హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మా పాప అనమాట, ఇవి మగ్గం వర్క్ బ్లౌజులు అనమాట. ఈ బ్లౌజుల కలెక్షన్ అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది. చూసారు కదా ఎంత హెవీగా ఉందో. హ్యాండ్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా హెవీగా ఉంది బ్లౌజు, బాగుంది కదా. అలాగే మిర్రర్ వర్క్ అండి ఇది. ఈ మిర్రర్ వర్క్ చూడండి, హ్యాండ్స్ కూడా చూడండి ఎలా ఉందో వర్క్. పింక్ బ్లౌజ్ అనమాట ఇది, స్క్వేర్ నెక్ వచ్చింది, ఫుల్ వర్క్ అనమాట. బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్. హ్యాండ్స్ కూడా చూడండి ఫుల్ వర్క్ వచ్చేసింది. అలాగే ఇది మెరూన్ బ్లౌజ్ అండి, ముత్యాల వర్క్ అంటారు కదా, ఈ ముత్యాల వర్క్ చూడండి. హ్యాండ్స్ వచ్చి హా హాఫ్ హ్యాండ్స్ అనమాట. ఈ బ్లౌజ్ చూడండి, ఇది కూడా మగ్గం వర్కేనండి. హ్యాండ్స్ అయితే వంకీ వర్క్ అంటే ఇది. హ్యాండ్స్కి వడ్డానం వంకీ పెట్టుకుంటారు కదా, ఆ వంకీ వర్క్ అనమాట. చూడండి చాలా అయితే చాలా బాగుంది కదా. అలాగే ఈ బ్లౌజ్ కూడా చూడండి, ఈ మగ్గం వర్క్, ఇది కూడా మగ్గం వర్కేనమాట. హ్యాండ్స్ ఏంటంటే బుట్ట హ్యాండ్స్ వచ్చి వర్క్ చేయించారు. ఇది సింపుల్గా అనమాట, సింపుల్ వర్క్ వచ్చింది. స్టోన్స్ అలాగా కొంచెం స్టోన్స్ అంటించి సింపుల్ వర్క్ చేయించామన్నమాట.